గారు మీరు కనిపించండి.
ఈరోజు మన government senior medical officer Kamal గారి నాయ ఆధ్వర్యంలో గణేష్ పాఠశాలలో విద్యార్థులకి swine flu medicine, homeopathy medicine వారి ద్వారా వారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం దేశవ్యాప్తంగా మరి మన రాష్ట్రంలో కూడా ముఖ్యంగా రోజుకు ఒక ఏడు మంది ఎనిమిది స్వైన్ ఫ్లూ అన్న వ్యాధి ద్వారా మరణించడం జరుగుతుంది. ఇది చాలా చిన్న సమస్య, కానీ మన అవగాహన లేకపోవడం, నివారణ చర్యలు తీసు తీసుకోకపోవడం వల్ల ఎక్కువ మంది దీని బారిన పడవలసిన అవసరం వచ్చింది. దీనికి ముఖ్యంగా చిన్నపిల్లలు ఆరు సంవత్సరాల లోపు వారు, ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఈ మన ఆరోగ్య తట్టుకోలేని శక్తి ఉన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, బాగా వయసైన వాళ్ళకి ఈ వ్యాధి బాగా ప్రబలించే అవకాశం ఉంది. గణేష్ పాఠశాలలో డాక్టర్ కమల్ గారి ఆధ్వర్యంలో మూడు వందల మందికి కూడా మెడిసిన్ వారి పేరెంట్స్ వాళ్ళ ద్వారా వాళ్ళ పేరెంట్స్ కూడా అందజేయడం జరుగుతుంది.
అది మెయిన్ డ్రాప్లెట్ గాలి ద్వారా మన తుమ్ములు, జలుబు ఇటు వచ్చినప్పుడు గాలి ద్వారా వ్యాపిస్తుంది. తర్వాత కాంటాక్ట్ వల్ల కూడా వ్యాపిస్తుంది. కాబట్టి మన అందరము మాస్కులు ధరించాలి, ఎవరు వచ్చినా సరే, ఎవరికి వచ్చినాను. రెండోది ఏమిటంటే హోమియోపతి మెడిసిన్ వల్ల వే వేసుకో ప్రొఫిలాక్సిస్ డోసు ఆర్సెనిక్ ఆల్బమ్ మూడు డోసులు ఇస్తున్నాము. పిల్లలకైతే మూడు రోజుకు మూడు మాత్రలు చొప్పున మూడు రోజులు, పెద్దవాళ్ళకేమో రోజుకు ఆరు మాత్రలు చొప్పున మూడు రోజులు ఇస్తున్నాము. దానివల్ల ఏమిటంటే ప్ర ప్రతి మనిషిలోన ఆ వ్యాధి నిరోధక శక్తి పెరిగి వ్యాధిని రాకుండా కాపాడగలుగుతాము.